అందరికీ హాయ్ అండి. మనం ఇప్పుడు ఇది వచ్చేసి అయితే నెట్టెడ్ క్లాత్ అండి. చూడండి, డబుల్ ఫోల్డింగ్ పైన ఉంది. మనము twenty two inches hand height అండి. ఇప్పుడైతే లాంగ్ ఫ్రాక్ అండి ఇది. ట్వంటీ టూ ఇంచెస్ హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చూపిస్తాను. చూసారా, నాలుగు రెండు మడతలది మనం నాలుగు ఫోల్డింగ్ లాగా అంటే నాలుగు మడతల్లాగా వేసేసుకున్నాం కదా టూ హ్యాండ్స్ కోసం అండి. ముందుగా ట్వంటీ టూ ఇంచెస్ అయితే కావాలి అండి. ఒకవేళ హాఫ్ ఇంచ్ అటు ఇటు అయినా పర్లేదు అన్నారు. మనకు క్లాత్ ఎంత ఉందో చూసుకొని దాని ప్రకారం అయితే కట్ చేసేసుకోవాలండి. చూడండి, నాకు కరెక్ట్గా ట్వంటీ టూ ఇంచెస్ ప్లస్ ఖర్చుతో కలుపుకొని సరిపోయిందండి. ఫస్ట్ ట్వంటీ టూ ఇంచెస్కు మార్కింగ్ చేసుకోండి. పైన ఉన్న క్లాత్ వచ్చేసి మన ఖర్చుకైతే యూజ్ అవుతుందండి. ఈ ట్వంటీ టూ ఇంచెస్కు ఇలా మార్కింగ్ అయితే చేసేసుకోవాలండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత కింద హ్యాండ్ లూజ్ వచ్చేసి అయితే సెవెన్ ఇంచెస్ ఉందండి. ఇంకా సెవెన్ కొంచెం తక్కువగానే ఉంది, సెవెన్ ఇంచెస్ అయితే పెడుతున్నాను నేను. ఖర్చు కూడా త్రీ ఇంచెస్ తీసుకుంటున్నానండి. ఎందుకంటే కొంచెం ఖర్చు అనేది ఎక్కువగా ఉంటే ఎప్పుడైనా విప్పడానికైనా ఈజీగా ఉంటుందని చెప్పేసి నేనైతే ఈ విధంగా పెట్టేసుకున్నాను. చూడండి, ఇలా పెట్టుకున్న తర్వాత పైన టూ ఇంచెస్కు మార్కింగ్ అయితే చేస్తున్నాను. పైన ఏదైతే ఖర్చుతో కలుపుకొని నేను త్రీ ఇంచెస్ డౌన్ అయితే చేసుకుంటున్నానండి. కొంచెం చిన్న సైజు ఇది, అందుకోసమని త్రీ ఇంచెస్ డౌన్ చేసేసుకుని ఆ త్రీ ఇంచెస్కి ఈ విధంగా లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. చూడండి, ఇది నెట్టెడ్ అయ్యి మీకు క్లారిటీగా కనిపిస్తుందో లేదో మార్కింగ్ అయితే తెలియదండి. ఆర్మ్ రౌండ్ వచ్చేసి అయితే పద్నాలుగు ఇంచు ఉందండి చంక యొక్క రౌండ్. అందులో హాఫ్ మనకు సెవెన్ ఇంచెస్ కదా, అలా మనము స్టార్టింగ్ దగ్గర నుంచి అది పెట్టేసుకొని ఇట్లా టేపును క్రాస్గా ఆ సెవెన్ ఇంచెస్కు మార్కింగ్ అయితే చేశాను. తర్వాత టూ ఇంచెస్కు, తర్వాత వన్ ఇంచెస్కు నార్మల్గా నేను మన ఛానల్లో ఉన్నాయండి. నార్మల్గా మనకు లైనింగ్ పైన కట్ చేసిన వీడియోస్ కూడా ఉన్నాయి, నేను లింక్ ఇస్తాను. ఎవరికైనా నెట్టెడ్ పైన అర్థం కాని వాళ్ళు ఉంటే అక్కడ చూడండి, చిన్న చిన్న చేంజెస్ అంతే. చూడండి, ఈ విధంగా కరువు తిప్పేసుకుంటే హ్యాండ్స్ కటింగ్ అయితే ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ట్వంటీ టూ సైజ్ అయినా కూడా మనకి ఈజీగా నార్మల్ హ్యాండే ఉంటుందండి. కాకపోతే డౌన్ అనేది త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటాం అక్కడ, నేను ఇక్కడ మాత్రం త్రీ ఇంచెస్ తీసుకున్నానండి. చూసారా, ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకుంటే పర్ఫెక్ట్గా హ్యాండ్ కటింగ్ అయితే వచ్చేస్తుందండి. చూడండి, ఎంత నీట్గా మార్కింగ్స్ అయితే కనిపిస్తున్నాయి కదా. నేను లింక్ కూడా ఇస్తానండి. లైనింగ్ క్లాత్ పైన మనము ఎల్బో హ్యాండ్స్ అంటే టెన్ ఇంచెస్ హ్యాండ్స్ అనేది ఎలా కట్ చేసుకున్నామో సేమ్ అదే ప్రాసెస్. కాకపోతే డౌన్ వచ్చేసి అది అక్కడ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటుంది, ఇక్కడ త్రీ ఇంచెస్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే ఇది చిన్న సైజ్ అని చెప్పేసి. చూడండి, ఇలా నీట్గా కట్ చేసేసుకొని ఒక కచ్చకైతే పెట్టేసుకోండి. ఇప్పుడు మనకు కిందన కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. చూసారా, పర్ఫెక్ట్గా హ్యాండ్ అయితే కట్ అయిపోయింది. చూసారా, చాలా ఈజీగా ఉంటుందండి. చూసేయండి, ఇలా మన చంక యొక్క రౌండ్ దగ్గర కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని హ్యాండ్ కనుక ఓపెన్ చేసుకుంటే మనం పర్ఫెక్ట్గా ట్వంటీ టూ ఇంచెస్ హ్యాండ్స్ కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. చూసేసారా, నార్మల్గా మనం ఎలా అయితే లోతులు తీసుకుంటామో అదే విధంగా తీసేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you for watching.